Audio Jungle. Audio Jungle.
ఈ రోజున మనం ఏపీ కేజీబీవీలో కస్తూరి గాంధీ బాలికా విద్యాలయాల్లో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ అర్హతలు ఉన్నాయి అనేది చూద్దాం. అయితే ఇక్కడ మనం మొత్తం కూడా 640 పోస్టులు భర్తీ చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ ద్వారా. ఇందులో టీచింగ్ పోస్టులు వచ్చేసరికి 507, నాన్ టీచింగ్ పోస్టులు వచ్చేసరికి 107 పోస్టులు భర్తీ చేస్తున్నారు. టోటల్ 604 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇవి కాకుండా టైప్ 3లో ప్రిన్సిపాల్ పోస్టులు ఒక 10, పీజీటీలు ఒక 163 కూడా భర్తీ చేస్తున్నారు. అలాగే సిఆర్టీస్ 165, పీఈటీస్ 4 పోస్టులు, అకౌంటెంట్స్ 44, ఈ మొత్తం కూడా టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ 386 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అలాగే పార్ట్ టైం టీచర్స్ 165, వార్డెన్ పోస్టులు కూడా 53, 218 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అంటే ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా 104 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే ఇక్కడ చూడండి, మన apjobs9.com వెబ్సైట్లో పూర్తి వివరాలన్నీ అందుబాటులో ఉన్నాయి. మీరు అక్కడ సందర్శించి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది district wise fast break for the teaching posts, ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. శ్రీకాకుళం ఎన్ని జిల్లా ఎన్ని పోస్టులు, పార్వతీపురం మన్యం ఎన్ని పోస్టులు, ఇవన్నీ జిల్లాల వారీగా పోస్టులు ఇవ్వటం జరిగింది. అలాగే నాన్ టీచింగ్ పోస్టులు కూడా జిల్లా వారీగా ఎన్ని అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఈ పోస్టులకి? apkgbv.apcfss.me website ద్వారా మాత్రమే మనం పోస్ట్ చేయాల్సి ఉంటుంది దీని ద్వారా. తర్వాత ఇక వచ్చేసరికి మనకి ఎప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేశారు? ఈ నోటిఫికేషను 24/9/2024న నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆన్లైన్ అప్లికేషను 25వ తేదీ నుండి ప్రారంభమయ్యి 10/10/2024 వరకు లోపు మనం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మెరిట్ లిస్టు 14వ తేదీన మనకి విడుదల చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరైతే మెరిట్ లిస్టులో ఉన్నారో వాళ్ళకి 17, 18 తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. అలాగే మనకి ఇంకా వచ్చేసరికి ఇక్కడ ఈ మెరిట్ లిస్ట్ మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే 21న మనం అప్పీల్ చేయాల్సి ఉంటుంది. అప్పీల్ చేసిన దాని మీద వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ చూసి 22న ఫైనల్ మెరిట్ లిస్టు పెడతారు. ఎవరైతే ఎంపిక ద్వారా ఈ ఎగ్జామ్ ద్వారా ఈ నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన వాళ్ళు 23వ తేదీన అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. అగ్రిమెంట్ 23 చేసుకుంటారు. 24 నుండి వాళ్ళ యొక్క విధుల్లోకి చేరాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 42 ఇయర్స్, 1/7/2024 నాటికి 42 ఇయర్స్ ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వరకు 47 సంవత్సరాలు ఎగ్జామ్షన్ ఉంది, 47 సంవత్సరాలు. ఇంకేదన్నా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే 52 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ప్రిన్సిపాల్ పోస్ట్కి వచ్చేసరికి పీజీ ఉండాలి. ఎవరైతే పీజీ 50% మార్కులతో ఉండాలి. ఇందులో మరి కేటగిరీ వారికి కూడా ఎగ్జామ్షన్ ఉంది. ఓసీలకి 45%, బీసీలకి 40%, ఎస్సీ ఎస్టీలకి 40%, బీసీలకి 45%, ఓసీలకు వచ్చేసరికి 50% ఉండాలి. వీళ్ళకి BEd plus MA education, BEd కానీ ఎంఏ ఎడ్యుకేషన్ కానీ పీజీ ఉండాలి. అలాగే పీజీటీలకు వచ్చేసరికి వీళ్ళకి కూడా సేమ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సు ఉండాలి, 2 సంవత్సరాలు పాస్ అయి ఉండాలి. అలాగే అట్లీస్ట్ 50% మార్కులు పీజీలో ఉండాలి. అలాగే ఓసీలకి 40%, బీసీలకి 40%, ఎస్సీ ఎస్టీలకి బీసీలకి 40%, ఎస్సీ ఎస్టీలకి 40% పర్సంటేజ్ ఉండాలి. ఈ క్వాలిఫికేషన్ ఆధారంగా మన PGT English, post graduation English ఉండాలి. ఈ విధంగా అంటే పీజీటీ కంటే ఉండాలి, పీజీ ఉండాలి, బీఈడి ప్లస్ లేదా ఎంఏ ఎడ్యుకేషన్ లేదా పీజీ ఉండాలి.
పీజీటీలో వొకేషనల్కి వచ్చేసరికి ఎంకామ్, పీజీటీలో సిఎస్సి, బీటెక్ ఈ క్వాలిఫికేషను ఉండాలి. అలాగే పీజీటీ ఎంపీహెచ్డబ్ల్యూకి వచ్చేసరికి 4 years BSc nursing పూర్తి చేసి ఉండాలి. సిఆర్టీకి వచ్చేసరికి ఏమంటారంటే ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే integrated degree course for the regional institution ఇది కూడా ఉంటే ఉండాలి చెప్పడం జరిగింది. అలాగే బీఈడి కంపల్సరీగా ఉండాలి. ఎవరైనా సరే మనకి బీఈడి ప్లస్ ఇది ఉండాలి క్వాలిఫికేషన్. మెథడాలజీ కూడా దానికి అనుగుణంగా గైడ్లైన్స్గా ఇవ్వాలని ఈ నోటిఫికేషన్ ద్వారా తెలియచేయటం జరిగింది. తర్వాత విషయానికి వచ్చేసరికి క్వాలిఫికేషన్స్ చూద్దాం. తర్వాత మనం ఇంకా సెలక్షన్ ప్రొసీజర్, ఈ పోస్టులకి ఎంపిక ఎలా చేస్తారు. ఇప్పుడు పీజీటీలకు వచ్చేసరికి ఎలా ఎంపిక చేస్తారంటే ఎలాంటి రాత పరీక్ష ఉండదు. కేవలం మన 10th క్లాస్లో వచ్చిన మార్కులకి వెయిటేజ్ 10 మార్కులు ఇస్తారు, ఇంటర్మీడియట్లో 10 ఇస్తారు, డిగ్రీలో 20 ఇస్తారు, మాస్టర్ డిగ్రీలో వచ్చిన మన పర్సంటేజ్ ఆధారంగా 30 మార్కులు ఇస్తారు వెయిటేజీ. అలాగే బీఈడీలో 20 మార్కులు, అలాగే మనం ఏదన్నా సర్వీస్ వెయిటేజ్ దానికి ఒక 10 మార్కులు, టోటల్ మార్క్స్ 100 మార్కులకి వెయిటేజ్ ఇచ్చి దీని ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. ఎలా వెయిటేజ్ కడతారు ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వటం జరిగింది. అలాగే పర్సంటేజ్ని సిజిపిఎన్ పర్సంటేజ్కి ఎలా కన్వర్ట్ చేయాలనే ఫార్ములా కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే సిఆర్టీఎస్ నియామకానికి వచ్చేసరికి కూడా సేమ్, ఎస్ఎస్సిలో 10, ఇంటర్మీడియట్లో 10, డిగ్రీలో 40, బీఈడీలో 30, సర్వీస్ వెయిటేజ్లో 10 మార్కులు, సంవత్సరానికి ఒక మార్కు చొప్పున ఇస్తున్నారు. అలాగే టోటల్ 100 మార్కులు. సేమ్ పీఈటీలో కూడా సేమ్ వాళ్ళ యొక్క బీపీఈడీలో వెయిటేజీ ఒక 40 మార్కులు ఇవ్వటం జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు. మన యొక్క ఇంటర్, డిగ్రీ 10వ తరగతిలో వచ్చిన మార్కులకి బీఈడీలో వచ్చిన మార్కుల ఆధారంగా వెయిటేజీ ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ దేనికి దానికి కూడా క్లియర్గా అదే నోటిఫికేషన్లో పూర్తిగా ఇవ్వటం జరిగింది. ఇక ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక చేస్తారు. అందులో చైర్మన్ కలెక్టర్ గారు ఉంటారు, అలాగే డిఈఓ గారు మెంబర్గా ఉంటారు, ఏపీసీ సమగ్ర శిక్ష అభియాన్ వారు మెంబర్ కమ్ కన్వీనర్గా ఉంటారు, డివైఓ గారు member, girl child development officer అని మన సమగ్ర శిక్షలో పనిచేస్తారు, వాళ్ళకు మెంబర్గా ఉంటారు. అంటే ఈ నాలుగురు కలిపి ఈ పోస్టుల నియామకానికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. అలాగే ఈ పోస్టులకి రిజర్వేషను వర్తిస్తుంది. అన్ని పోస్టులకు కూడా రిజర్వేషను వర్తిస్తుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలు ఏబిసిడి కేటగిరీ వైజ్గా కూడా రిజర్వేషను వర్తిస్తుంది ఈ పోస్టులకి సంబంధించి. అయితే ఇక్కడ ఇందట మనం చెప్పుకునేటప్పుడు సర్వీస్ సర్టిఫికేట్ అన్నాం కదా, కేవలం కేజీబీవీపీలో, కేజీబీవీ స్కూల్లో పనిచేసిన వారికి మాత్రమే వెయిటేజ్ ఇస్తుంది. మిగిలిన పాఠశాలలో పనిచేసే వారికి ఎలాంటి వెయిటేజీ ఉండదు. అంటే ఎవరైతే కేజీబీవీలో ఇప్పుడు పనిచేస్తున్నారో వాళ్ళకి ఆ సర్వీస్కి 10 సంవత్సరాలకి 10 పాయింట్లు వచ్చే సంవత్సరానికి ఒక పాయింట్ చొప్పున రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇవ్వటం జరిగింది. Experience certificate except KGB not allowed. కేవలం కేజీబీవీలో పనిచేసే వాళ్ళు మాత్రమే పరిశీలిస్తాము అన్నాను. ఇక్కడ ఆన్ రోరింగ్ చూడండి, జీతం విషయానికి వచ్చేసరికి ప్రిన్సిపాల్ గారికి 34,000 పైన ఉంది జీతం, పీజీటీకి 26,000, టీచర్స్కి రెసిడెన్షియల్ టీచర్స్కి 26,000, ఫిజికల్ ఎడ్యుకేషన్ 26,000 సుమారు, అకౌంటెంట్కి 18,500, వార్డెన్కి 18,500, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్కి 18,500 జీతంగా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా పోస్టులంతా కూడా contract and outsourcing temporary basis మీద భర్తీ చేస్తున్నారు. కేవలం రెగ్యులర్ టీచర్ పోస్టులు అయితే కాదు, కాంట్రాక్ట్ విధంగా ఉన్నది. అలాగే లోకల్ అభ్యర్థులకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. 7 years ఎక్కడైతే 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివారు, ఎవరైనా సరే ఒక జిల్లాలో జన్మించి వేరే జిల్లాలో ఎక్కడైనా 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు వేరే జిల్లాలో చదువుతారు, ఆ జిల్లా మాత్రమే లోకల్గా పరిగణిస్తారు, వారికి ప్రిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఒక అభ్యర్థి ఎవరైనా సరే ఒక జిల్లాలో 7 సంవత్సరాల పీరియడ్లో 3 సంవత్సరాలు ఒక జిల్లా, 4 సంవత్సరాలు ఒక జిల్లా చదివాడు అనుకుందాం, వాళ్ళని ఎలా నిర్ధారిస్తారు? 4 సంవత్సరాలు ఎక్కడైతే చదివారో ఆ జిల్లాని లోకల్గా జిల్లాగా పరిగణిస్తారన్నమాట. అంటే ఈ పోస్టులు డిఎస్సి కాబట్టి, అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ చేస్తారు కాబట్టి లోకల్ వారికి అవకాశం ఇస్తుంది. తర్వాత ఇది సెలెక్ట్ అయినాక 100 రూపాయల బాండ్ పేపరు, ఇవన్నీ జనరల్గా మనకి జరిగిపోయే విషయాలే. మనం ఏమేమి సర్టిఫికేట్ చెక్ లిస్ట్ వెరిఫికేషన్కి ఈ సర్టిఫికేట్లు పట్టుకెళ్లాల్సి ఉంటుంది. ఇదంతా మనకు ఇప్పుడు అంత అవసరం లేదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే చూడండి, ఇది అఫీషియల్ వెబ్సైట్ లోడ్ అవుతుంది. ఇది అఫీషియల్ వెబ్సైటు. ఇక్కడ లేదా మన apjobs9.com website నందు కూడా వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ వెబ్సైట్ నందు కూడా మనకి అన్ని వివరాలు కూడా కేజీబీవీ నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్ ఇక్కడ ఉంది. ఇక్కడ పోస్టులన్నీ మీకు క్లియర్గా ఇవ్వటం జరిగింది. క్రింది ఇచ్చాను మీకు అన్ని వివరాలు క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇదిగోండి ఇక్కడ నోటిఫికేషన్ ఉంది, అలాగే అప్లికేషన్ లింక్ ఉంది, డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ ఉన్నాయి, రోస్టర్ పాయింట్ డీటెయిల్స్ ఉన్నాయి, నాన్ టీచింగ్ పోస్ట్ డీటెయిల్స్ ఉన్నాయి, పేమెంట్ లింక్ ఉంది. ఫస్ట్ పేమెంట్ చేసి మీరు లింక్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఇక్కడ నోటిఫికేషన్ ఉంది, అఫీషియల్ వెబ్సైట్ ఇది, జిల్లాల వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, రోస్టర్ పాయింట్ ఏది ఉంది, పేమెంట్ ఫస్ట్ పేమెంట్ పూర్తి చేయాలి. పేమెంట్ పూర్తి చేయాలంటే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మనం ఏ పోస్ట్కి పెడుతున్నాము, కేజీబీ టైప్ 3నా టైప్ 4ఆ, ఏ పోస్ట్కి అప్ చెప్తున్నాం, టీచింగ్ పోస్ట్ సెలెక్ట్ చేసుకుంటాం. వీటిలో మీరు ఏ పోస్ట్ కావాలో ఎంపిక చేసుకుంటారు. ఇది పీజీటీ కెమిస్ట్రీ అన్నారు అనుకోండి. Name of the as per SSC mark ఆధారంగా మన పేరు ఎంటర్ చేస్తారు. జెండర్ సెలెక్ట్ చేసుకుంటారు, Only women and women post select చేసాం కాబట్టి. Do you differently abled PSC yes no enter చేయాలి. కమ్యూనిటీకి వచ్చేసరికి మనది ఏ కమ్యూనిటీనో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు. మీరు ఆంధ్రప్రదేశ్కి చెందినవారా ఎస్సా నోనా ఇది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమన్నాడు, candidate should belong to the state AP only, అంటే ఇతర రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులు ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోలేరు. సో అనివార్యంగా మనం ఎస్ పెట్టాల్సిందే. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్నా మీరు అని అడుగుతుంది. అడిగితే కనుక ఇందులో ఎన్ని ఇయర్స్ పనిచేశారు అనేది ఉంటుంది, అది పెట్టండి. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ వెరిఫికేషన్ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత 250 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత ప్రివ్యూ కొట్టి మీ యొక్క నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ దేని ద్వారా కన్నా కానీ మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది పూర్తి చేసిన తర్వాత మీరు తర్వాత మళ్ళీ ఇక్కడ ఏం చేయాలంటే అప్లికేషన్కి రావాలి.
అప్లికేషన్కి వచ్చేసరికి ఇక్కడ పేమెంట్ గేట్వేలో ఒక యూనిక్ ఐడి జనరేట్ అవుతుంది. ఇక్కడ ఫీజు పే చేసిన తర్వాత మీకు ఒక యూనిక్ ఐడి జనరేట్ అవుతుంది. ఆ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఎప్పుడైతే పేమెంట్ కట్టినప్పుడు ఒక ఐడి నెంబర్ ఉంటుంది కదా, అది నోట్ చేసుకోవాలి లేదా ప్రింట్ తీసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ నమోదు చేయాలి, మీకు ఆధార్ నెంబర్ నమోదు చేయాలి. చేసిన తర్వాత మీకు ఫోటోగ్రాఫ్ విత్ సిగ్నేచర్ స్కాన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది కూడా జేపీజీ ఫార్మేట్లో ఉండాలా, అది పెట్టుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ బ్రౌజ్ చేస్తే ఓపెన్ అవుతుంది. మీ కంప్యూటర్లో పెట్టుకుని ఈ సెక్యూరిటీ కోడ్ మళ్ళా ఎంటర్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తులు చేయాలి. మీకు ఇంకా ఏమైనా ఈ కేజీబీవీ నోటిఫికేషన్ గురించి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మన యూట్యూబ్ ఛానల్ని job notifications YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన apjobs9.com వెబ్సైట్ని సందర్శించండి. వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో చేరండి. Thank you for watching this video.